ఈ 32 ఇంచెస్ టీవీ బెస్ట్ ఆఫర్లు ఇచ్చేస్తున్నాం. 43 ఇంచెస్ OLED display మీకు ఆఫర్లో బెస్ట్ ఆఫర్ వస్తుంది. ఫ్రిడ్జ్ కావాలంటే 175 లీటర్స్ ఫ్రిడ్జ్ తీసుకోవచ్చు. మీకు కేవలం 25,000కే వస్తుంది. ఈ ఆఫర్ వద్దనుకుంటే మీరు సెమీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్ తీసుకోవచ్చు. 8 kgs washing machine ఉంటుంది. కేవలం 20,000కే వస్తుంది మనకి ఇది. ఈ శ్రావణ మాసం ఆఫర్ ఉంది ప్రజెంట్. ఇది 5,000 ఉన్న టీవీ కేవలం 3,000కి ఇస్తున్నాం మన శానియా టీవీ షోరూంలో. అట్లనే మీకు 32 ఇంచెస్ OLED display IPS ప్యానల్తో ఉంటుంది. బెజర్లెస్ మోడల్ లిక్విడ్ ప్యానల్తో వస్తాయి. దీంతో పాటు మనకి 8 ఐటమ్ ఫ్రీ ఇస్తున్నాం. 32 గూగుల్ టీవీ తీసుకుంటే ప్రజెంట్ లేటెస్ట్ మోడల్ ఉంది. ఐపీఎస్ డిస్ప్లేతో వస్తుంది. లిక్విడ్ ప్యానల్ జెల్ ఉంటుంది. వైఫై కనెక్ట్ చేసుకోవచ్చు, మొబైల్ షేరింగ్ చేసుకోవచ్చు, కంప్యూటర్ CCML use చేసుకోవచ్చు, అన్నీ యూజ్ చేసుకోవచ్చు. దీంతో పాటు మనకి 10 ఐటమ్ ఫ్రీ ఇచ్చేస్తున్నాం మనం. హలో హాయ్ అందరికీ, సానియా టీవీ షోరూంలో ఉన్నాం. ఆషాఢం అయిపోయింది, మనం శ్రావణ మాసం వచ్చింది. ఆఫర్ ఏందో మనం చూద్దాం రండి. ఇది 5,000 ఉన్న టీవీ కేవలం 3,000కి ఇస్తున్నాం మన సానియా టీవీ షోరూంలో. అట్లానే మీకు 32 ఇంచెస్ టీవీ ఉంది. LED display వస్తుంది మీకు 7,500కి వస్తుంది. దీంతో పాటు 3 ఐటమ్ ఫ్రీ వస్తున్నాయి. వాల్మౌంట్ కిట్ ఒకటి వస్తుంది, ఎయిర్బడ్స్ వస్తాయి, HDMI cable వస్తుంది. అట్లానే మీకు 32 ఇంచెస్ OLED display IPS ప్యానల్తో ఉంటుంది. బెజర్లెస్ మోడల్ లిక్విడ్ ప్యానల్తో వస్తాయి. దీంతో పాటు మనకి 8 ఐటమ్ ఫ్రీ ఇస్తున్నాం. Home theatre, stabilizer, wall mount, HDMI cable ఇవన్నీ ఫ్రీ వస్తున్నాయి. అలానే మనకి 32 గూగుల్ టీవీ తీసుకుంటే ప్రజెంట్ లేటెస్ట్ మోడల్ ఉంది. ఐపీఎస్ డిస్ప్లేతో వస్తుంది. లిక్విడ్ ప్యానల్ జెల్ ఉంటుంది. వైఫై కనెక్ట్ చేసుకోవచ్చు, మొబైల్ షేరింగ్ చేసుకోవచ్చు, కంప్యూటర్ CCML use చేసుకోవచ్చు, అన్నీ యూజ్ చేసుకోవచ్చు. దీంతో పాటు మనకి 10 ఐటమ్ ఫ్రీ ఇచ్చేస్తున్నాం మనం. ఈ 43 ఇంచెస్ 13,999కి వస్తుంది. ఇది OLED display ఉంటుంది, బెజర్లెస్ మోడల్ వస్తుంది, లిక్విడ్ ప్యానల్తో వస్తుంది. దీంతో పాటు మనం 8 ఐటమ్స్ ఫ్రీ ఇస్తున్నాం. హోమ్ థియేటర్ వస్తుంది, స్టెబిలైజర్ వస్తుంది, వాల్మౌంట్, జ్యూసర్ ఇవి వస్తాయి. ఇవి వద్దనుకుంటే మనం ఈ సోఫా సెట్ తీసుకోవచ్చు. సోఫా సెట్ వద్దనుకుంటే మనం ట్రాలీస్ తీసుకోవచ్చు. నెక్స్ట్ అదేవిధంగా మనకి 43 ఇంచెస్ నానో OLED display వస్తుంది. ఐపీఎస్ ప్రెజెంట్ లేటెస్ట్ మోడల్ ఉంది. లిక్విడ్ ప్యానల్, జెల్ ప్యానల్తో వస్తుంది మీకు ఇది. దీంతో పాటు మనం 10 ఐటమ్ ఫ్రీ ఇస్తున్నాం. ఈ 10 ఐటమ్స్ వద్దనుకుంటే మనం DJ sound bar 160 watts sound bar తీసుకోవచ్చు మనం. ఇది వద్దనుకుంటే ఈ ఆఫర్ తీసుకోవచ్చు.
అట్లనే గూగుల్ టీవీ ఉంది. 2 GB RAM, 16 GB internal memory ఉంటుంది. ఇన్బుల్ట్ యాప్స్ ఉంటాయి. అడిషనల్ యాప్స్ కావాలంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్లే స్టోర్ ఉంటుంది, వాయిస్ కమాండ్ ఉంటుంది, బ్లూటూత్ ఆప్షన్ వస్తుంది, వెబ్ కెమెరా కావాలంటే పెట్టుకోవచ్చు. Bezelless model, liquid panel, 3 layer ప్యానల్తో వస్తుంది మీకు ఇది. దీంతో పాటు మనం బెస్ట్ ఆఫర్ ఇస్తున్నాం, 10 కాంబో ఆఫర్ వస్తుంది. ఈ 10 కాంబో వద్దు అనుకుంటే మనకి సౌండ్ బార్ ఫ్రీ ఇచ్చేస్తున్నాం మనం. ఈ సౌండ్ బార్ వస్తుంది. సౌండ్ బార్ వద్దు అనుకుంటే మనకి హోమ్ థియేటర్ ఉంటుంది. అది వద్దనుకుంటే మనం ఇది తీసుకోవచ్చు మనం. ఈ గూగుల్ టీవీకి మనకి సపరేట్ వాయిస్ రిమోట్ వస్తుంది. లేటెస్ట్ మోడల్ అనమాట ఇది. దీనికి వాయిస్ కమాండ్ కూడా వస్తుంది మనకి. ఓకే గూగుల్ అని చెప్తే మనకు ఓపెన్ యూట్యూబ్ అంటే ఆటోమేటిక్గా అది ఓపెన్ అయ్యి ఓపెన్ చేసుకుంటుంది అది. 43 ఇంచెస్ OLED display మీకు ఆఫర్లో బెస్ట్ ఆఫర్ వస్తుంది. ఫ్రిడ్జ్ కావాలంటే 175 లీటర్స్ ఫ్రిడ్జ్ తీసుకోవచ్చు. మీకు కేవలం 25,000కే వస్తుంది. ఈ ఆఫర్ వద్దనుకుంటే మీరు సెమీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్ తీసుకోవచ్చు. 8 kgs washing machine ఉంటుంది. కేవలం 20,000కే వస్తుంది మనకి ఇది. ఈ శ్రావణ మాసం ఆఫర్ ఉంది ప్రజెంట్. ఇది 43 ఇంచెస్ అనుకుంటున్నారా? లేదు, ఇది 40 ఇంచెస్. రిజర్వ్మెంట్ కొలుచుకొని చూడండి, 40 ఇంచెస్ ఉంటుంది మన దగ్గర. దీని 11,500కి మీకు 5 ఐటమ్ ఫ్రీ ఇస్తున్నాం. టవర్ స్పీకర్ వస్తుంది, స్టెబిలైజర్ వస్తుంది, వాల్మౌంట్ కిట్ ఒకటి వస్తుంది, HDMI cable ఒకటి, ఇయర్ బడ్స్ ఒకటి ఫ్రీ వస్తుంది. అట్లాగే మనం 55 ఇంచెస్ ఆండ్రాయిడ్ చూద్దాం. 55 inches Android TV, OLED display, IPS panel, bezelless model ఉంటుంది. లిక్విడ్ ప్యానల్తో వస్తుంది, ఫైబర్తో ఉంటుంది మనకి ఇది. ఈ 30,000కి మనకి సౌండ్ బార్ ఆఫర్ వస్తుంది. Sound bar, stabilizer, wall mount, smart watch వస్తాయి. అట్లానే మనకి 55లో అప్డేట్ మోడల్ వెబ్ఓఎస్ ఉంది. LG సాఫ్ట్వేర్తో వస్తుంది. OLED display, IPS panel, bezelless model, liquid ప్యానల్తో వస్తుంది. 36,000కి మీకు 4 ఐటమ్ ఫ్రీ ఇస్తున్నాం మనం. Sound bar, stabilizer, wall mount, smart watch free వస్తుంది. అట్లనే మనకి 58 inches webOS top end model వస్తుంది మనకి. ప్రజెంట్ లేటెస్ట్ మోడల్ ఉంది ఇది. ఇది 42,000కి మీకు 250 what sound bar వస్తుంది. Sound bar, stabilizer, wall mount, smart watch ఇవన్నీ ఫ్రీ వస్తున్నాయి. ఇట్లా లిక్విడ్ ప్యానల్తో వస్తుంది ఇది. HDMI 3 ఉంటాయి, USB 3 ఉంటాయి, ఆప్టికల్ ఒకటి వస్తుంది. బెజెల్లెస్ మోడల్, లిక్విడ్ ప్యానల్తో వస్తుంది, ఫైబర్తో వస్తుంది మనకి ఇది. ఇది 50 ఇంచెస్ ఆండ్రాయిడ్ 4K వస్తుంది మనకి ఇది. ఇది 2 GB RAM, 16 GB internal memory ఉంటుంది. ఇన్బుల్ట్ యాప్స్ ఉంటాయి. అడిషనల్ యాప్స్ కావాలంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్లే స్టోర్ ఉంటుంది. బెజెల్లెస్ మోడల్, లిక్విడ్ ప్యానల్తో వస్తుంది, జెల్ ప్యానల్తో వస్తుంది. దీనికి HDMI 2 ఉంటాయి, USB 2 ఉంటాయి. అడిషనల్ యాప్స్ కావాలంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి 26,000. దీంతో పాటు మనకు 3 ఐటమ్ ఫ్రీ ఇస్తున్నాం. Sound bar, stabilizer, wall mount, smart watch free వస్తుంది మనకి ఇది. అలానే మనకి 50 inches webOS OLED display, IPS panel, bezelless model, liquid ప్యానల్తో వస్తుంది, జెల్ ప్యానల్ వస్తుంది. ఈ గేమింగ్ ఆడుకోవడానికి కానీ మన హౌస్ పర్పస్ కానీ మంచిగా ఉంటుంది ఇది. ఇది వచ్చేసి ఫైబర్తో వస్తుంది మనకి ఇది. OLED డిస్ప్లేతో ఉంటుంది. 65 ఇంచెస్ మనం ఆండ్రాయిడ్ 4K ఉంటుంది మనకి ఇది. 42,000కి మీకు ఆఫర్ వస్తుంది, సేమ్ ఆఫర్ వస్తుంది. Sound bar, stabilizer, wall mount వస్తుంది మీకు.